ధనాపేక్షను విశ్వాస సంబంధమైన పోరాటం ఈ చిత్తవృత్తిలో ఎవరైతే చేస్తారో వారు క్రీస్తుని గురించి ఉంది. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత వృత్తిలో, జారత్వంలో లేదా వ్యభిచారంలో వారి చిత్తవృత్తిలో పడిపోతా ఉన్నారు. నాకు తెలిసినంత వరకు నాకున్న సలహా, ఈ స్మార్ట్ మొబైల్ స్త్రీలకి అనవసరం, యవన పిల్లలకు అనవసరం. ఈరోజు జీవితాలు, కుటుంబాలని నాశనం చేసే ఒక యంత్రంగా, ఒక పనిముట్టుగా కనిపిస్తూ ఉంది. అబ్బాయి లేదండి నిప్పండి, లేదంటే పప్పు అండి, లేదా ఇంకో అగ్గండి అంటారా, మీ ఇష్టం, ఆలోచన చేయండి. కానీ దేవుని గ్రంథంలో నీ చిత్త వృత్తిలో నీకు ఏదైనా డబ్బు పిచ్చితోనో, లోభత్వంతోనో, నీ చిత్తవృత్తిలో జారత్వంతోనో, వ్యభిచారంలో కానీ నువ్వు ఉంటే నువ్వు నూతన పరచబడాలి. క్రీస్తునందలి సత్యాన్ని నువ్వు ఉన్నదన్నట్టుగా నేర్చుకోవడం లేదు అనేది వాస్తవం. నువ్వు ఎన్ని సంవత్సరాలు బట్టి వచ్చిన సత్యము ఉన్నదన్నట్టుగా ఉపదేశింపబడితే, క్రీస్తునందలి సత్యము ఉన్నదన్నట్టుగా, యేసుక్రీస్తునందలి సత్యం ఉన్నదన్నట్టుగా బోధించబడిన వారు ఏం కలిగి ఉంటారట?
దేవుని పోలికగా.
నీతి. నీతి. లూకారాసిన సువార్త, క్షమించండి, ఈ మత్తయి రాసిన సువార్త 3 అధ్యాయం 15 వచనం. దేవుడి చిత్తాన్ని మీరే సందర్భంలో యేసుప్రభుని అంటున్నాడు యోహాను, నేను నీ వల్ల బాప్తిసం పొందకారంగా ఎవరి జప మీద అయితే పరిశుద్ధాత్మ వాళ్తాడో ఆయనే నా కుమారుడు. యోహాన్ది బాప్తిసం ఇచ్చి యోహాన్ది. అయితే అలా కాకుండా యేసుప్రభుని చూసినటువంటి ఈ యోహాను ఏమంటున్నాడంటే, నేను నీ చేత బాప్తిసం, నేను నీ చేత బాప్తిసం పొందాలి, నేను పొందాలి, నేను నీకు బాప్తిసం అని అన్నట్టుగా యేసుప్రభు అన్న మాట ఏంటంటే, నీతి ఎవరితో ఇప్పటికీ దేవుడి సంకల్పాన్ని నిరాకరించడం దుర్నీతి అన్నాడు. లూకారాసిన సువార్తలో 7 అధ్యాయము 30 వచనం చూడండి. లూకారాసిన సువార్త 7 ఏ అబద్ధాలతోనో, ఏ మోసాలతోనో, వాస్తవానికి ఆ బలానికి ఆ బలాత్కారంతోనో నువ్వు చిత్తవృత్తిలో నూతన పరచబడిన వాడిగా నువ్వు బ్రతుకుతున్నావా? మనోళ్ళు చాలా మంది అబ్బే సత్యం ఎంత చెప్పినా ఎలా తెలిస్తే దేవుడు నీ జీవితం కాదనే విషయం నీ జీవితం చెప్పుద్ది, ఎవరు చెప్పగలుగుతారు? ఒకరి దగ్గర రుజువు చేసుకోవాల్సినంత అవసరం నీకు లేదు. నువ్వు జీవిస్తే ఒకరి దగ్గర రుజువు చేసుకోవాల్సిన అవసరం నీకు లేదు. కానీ ఈ రోజున అది జరగడం లేదండి. మాటలో మా సత్యం అంటే మా సత్యం, నువ్వు సత్యం అనేది నీ జీవిత విధానంలో చూపించు, ఖచ్చితంగా జనాలు నమ్ముతారు. కాబట్టి ఒకసారి ఆలోచించు. వాక్యం చెప్తున్నా అతను ఏంటంటే అనే వాసిస్తుంది అనే మళ్ళా పైగా వాళ్ళు ఏమంటారు, మా సత్యము మా పవర్ఫుల్ అంటారు.
దిద్దుబాటును ప్రేమిస్తుందండి. ప్రార్థనకు వస్తున్న మనుషులు అనే తత్వం నీలో ఉంటే అలా కాకుండా ఈరోజు పాస్టర్ గారు నా కోసమే చెప్పారు. మనం అలా కాదు, కొంతమంది అంటారు నీ కోసమే ఇది, నీ కోసమే ఇది. ఆమె భ్రష్టురాలు. వాక్యం వింటున్నప్పుడు నీ జీవితం గుర్తు రావాలా? పక్క ఖచ్చితంగా నిన్నేసి వెళ్ళే, అయ్యి బాబో నేను తట్టుకోలేకపోయాను, ఏడుపు వచ్చేసింది, పాస్టర్ గారిని అడిగాననుకున్నాను, కాళ్ళు అనేసుకోవాలనుకున్నాను. ఆలోచించదు. నువ్వు ఎలా బ్రతకడం తప్పు అని ఒక అతను చెప్తే ఆ బోధించినోడు తప్పు, కక్ష కట్టి చూసినటువంటి వ్యక్తులు కూడా చాలా మంది. వాళ్ళు ఎలా కనబడతారు తెలుసా? ఎలా కనబడతారు తెలుసా? 3 గంటల సినిమా ఉంటారు. కాబట్టి నవీన ఇంపాక్ట్ ఎలా మన
ఆది నుండి వాడు నరహంతకుడు.
మొదటి వాడు నరహంతకుడు, అబద్ధకుడు, అబద్ధానికి జనకుడట. అది ఎవరి స్వభావం అండి? ఆ సాతాను స్వభావం. నీ స్వభావం ఎవరు లేదు, ఎవరు లేదు, ఎవరు సత్యము ఉన్నది విన్నవాడు కాదు, బోధించబడినవాడు కూడా కాదు. క్రీస్తునందలి జ్ఞానం ఈ భూ సంబంధమైన వ్యక్తిని పరలోక ద్వారా నేను తిన్న దెబ్బలు బట్టి, ద్వారా నేను తిన్న దెబ్బలు బట్టి నాకు అర్థమైంది ఏంటో తెలుసా? ప్రతి సందర్భంలో మనిషి సంబంధమైన జీవన శైలిని క్రీస్తునందలి.